వైఎస్ఆర్ జిల్లాలో జరగనున్న రాహుల్ గాంధీ పర్యటనను విజయవంతం చేయాలని ఇండియా కూటమి నేతలు పిలుపునిచ్చారు. కడప డీసీసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఇండియా కూటమి నేతలు నర్రెడ్డి తులసిరెడ్డి, గాలిచంద్ర, చంద్రశేఖర్ తదితరులు మాట్లాడారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా రేపు ఏఐసిసి మాజీ అధ్యక్షులు, ఎంపీ, భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారు కడపకు వస్తున్నారు. రేపు ఉదయం పదకొండున్నర గంటలకు ఎయిర్పోర్ట్లో దిగుతారు. అక్కడి నుండి హెలికాప్టర్లో ఇడుపులపాయ వైఎస్ఆర్ ఘాట్ ఎస్టేట్కి అక్కడికి పోతారు. ఆడ ఒక అర్ధగంట అక్కడ ఉండి అక్కడ వైఎస్ఆర్ ఘాట్ను సందర్శించి వైఎస్ఆర్ స్టాచ్యూకు పూలమాల వేసి తర్వాత మళ్ళీ ఇక్కడికి కడపకు వచ్చి కడప బహిరంగ సభలో ఈ బిల్డప్ దగ్గర బహిరంగ సభ ఉంటుంది. అక్కడ ఒంటి గంటకు బహిరంగ సభ ప్రారంభమై రెండు వరకు ఉంటుంది. ఇది ఓవరాల్గా రాహుల్ గాంధీ గారి ప్రోగ్రాం. కడప లోక్సభ సీట్ ఆల్రెడీ ప్రజాభిప్రాయం వరకైతే ఇప్పటికే డిక్లేర్డ్. congress Kadapa Congress అభ్యర్థి షర్మిలమ్మ గారు మూడు లక్షల మెజార్టీతో గెలవబోతున్నారు. ఎక్కడ పోయినా అని ప్రజల నుండి అపూర్వ స్పందన, బ్రహ్మరథం పడుతున్నారు అన్ని నియోజకవర్గాల్లో. కాబట్టి ఇది ఒక విధంగా గతంలో ఎనభై రెండు ఎనభై మూడు ఆ ప్రాంతంలో అప్పుడు ఎన్టీ రామారావుకు ఉన్న స్పందన వచ్చేసి ఈరోజు కడప లోక్సభ పరిధిలో కాంగ్రెస్ ప్రోగ్రాంకు, తర్వాత ఇండియా కూటమి ప్రోగ్రామ్స్కు, షర్మిల ప్రోగ్రాంకు అటువంటి స్పందన కలుగుతూ ఉంది. ఖచ్చితంగా మూడు లక్షల పైచిలుకు మెజార్టీతో షర్మిలమ్మ గారు కడప ఎంపీగా గెలవబోతున్నారు. దీనికి ప్రధాన కారణం ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. పది సంవత్సరాలు కేంద్రంలో నరేంద్ర మోడీ పాలన, ఇక్కడ ఐదు సంవత్సరాలు చంద్రబాబు పాలన, ఐదు సంవత్సరాలు జగన్ పాలన చూసిన తర్వాత ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. ఇది ఒక ప్రధానమైన కారణం. ఏ విధంగా పది సంవత్సరాల అరణ్యవాసం, వనవాసం ముగిసి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో, అదేవిధంగా ఇక్కడ కూడా పది సంవత్సరాల అరణ్యవాసం, వనవాసం ముగిసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతూ ఉంది. మొన్న కర్ణాటకలో కాంగ్రెస్, నిన్న తెలంగాణలో కాంగ్రెస్, నేడు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ అన్న విధంగా పరిస్థితి ఉంది.
ముఖ్యంగా ఈ గ్యారంటీ పథకాలు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తున్నాయి. ఐదు గ్యారంటీ పథకాలు ఏ విధంగా కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలోకి తెచ్చాయో, ఆరు గ్యారంటీ పథకాలు తెలంగాణలో కాంగ్రెస్ అధికారం తెచ్చినట్లు ఈ తొమ్మిది గ్యారంటీ పథకాలు ప్రజల్లోకి బాగా పోయాయి. ఖచ్చితంగా తొమ్మిది గ్యారంటీ పథకాలు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి, ఇండియా కూటమికి విజయ సోపానాలుగా, రాష్ట్ర ప్రగతికి ఇవి వచ్చేసి ఒక సంకేతాలుగా బాగా పనిచేస్తున్నాయి.
రాష్ట్రంలో దేశంలో జరుగుతున్నటువంటి పద్దెనిమిదవ సార్వత్రిక ఎన్నికలో భాగంగా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. పార్లమెంటుకు అసెంబ్లీకి నేటి నుంచి మూడో రోజున ఓటర్లందరూ కూడా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లాలో ఓట్లు వేయబోతూ ఉన్నారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో మాత్రం రెండే కూటములు ఉన్నాయి. ఒకటి బీజేపీ, కుడి ఎడమగా వైసీపీ, టీడీపీ, రెండో పక్షం కాంగ్రెసు, వామపక్షాలు రెండో కూటమిగా ఉన్నాయి. ఈ రెండు కూటముల మధ్యనే రాష్ట్రంలో ఎన్నికల పోరాటం జరుగుతుందనేది ప్రజలు ఇప్పటికే అర్థం చేసుకున్నారు. బీజేపీ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వకుండా, కడప ఉక్కు ఇవ్వకుండా, అట్లాగే రాష్ట్రానికి రావాల్సినటువంటి విభజన చట్టంలో ఏ హక్కులు ఇవ్వకుండా ఎగనూకింది. దానికి వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా ఓటు వేయటానికి సంసిద్ధంగా ఉన్నారు. అటువంటి బీజేపీని ప్రత్యక్షంగా టీడీపీ, పరోక్షంగా వైసీపీ బలపరుస్తున్నది కాబట్టి ఆ రెండు పార్టీలు కూడా రాష్ట్ర ప్రజలు తిరస్కరిస్తున్నారు. రెండో వైపు నిరంతర ప్రజా ఉద్యమాలు, ప్రజా పోరాటాల్లో ప్రజలు అంటిపెట్టుకున్నటువంటి వామపక్షాలు, అట్లాగే దేశంలో భారత రాజ్యాంగాన్ని, రిజర్వేషన్ను, సామాజిక న్యాయాన్ని కాపాడటానికి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి, ఈ రెండు పార్టీల కూటమికి ఓటు వేయడానికి ప్రజలందరూ కూడా సిద్ధమైనారు. కడప జిల్లాలో ఈరోజు రాజకీయాలు రాష్ట్ర రాజకీయాలను ఈరోజు ప్రభావితం చేసే రాజకీయాలుగా ఉన్నాయి. అట్లాగే దేశ రాజకీయాలను ఆలోచింపజేసే విధంగా ఉన్నాయి. కాబట్టి షర్మిల గారి ఎంపీ కాంగ్రెస్ అభ్యర్థిగా హస్తం గుర్తుకు ఓటేయాలని చెప్పి సిపిఎం పార్టీ కడప జిల్లా కమిటీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. అట్లాగే కమలాపురంలో సిపిఐ అభ్యర్థి కంకి కొడవలి గుర్తుకు కూడా ఓటేయాలని సిపిఎం జిల్లా కమిటీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. అట్లాగే మిగతా నియోజకవర్గాల్లో కాంగ్రెస్ అభ్యర్థులకు ఎమ్మెల్యేకి హస్తం గుర్తుకు వేయాలని చెప్పి సిపిఎం విజ్ఞప్తి చేస్తూ ఉంది. తద్వారానే బీజేపీని, రాష్ట్రానికి ద్రోహం చేసినటువంటి బీజేపీ మిత్రపక్షాలను ఈరోజు ఓడించాలని చెప్పి పిలిపిస్తూ ఉన్నాం.
రాష్ట్ర రాజకీయాలనే మార్చే దశగా ఉండబోతుంది అనేటువంటిది మాకున్నటువంటి అభిప్రాయం. ఇప్పటికే కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం పైన, మోడీ విధానాలపైన విసిగిపోయినటువంటి అన్ని వర్గాల ప్రజలు, విద్యార్థి, యువజనులు, మహిళలు, మైనారిటీలు, దళితులు, అన్ని వర్గాల ప్రజలు, ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక వర్గాల నుంచి అందరూ కూడా ఇవాళ అగెనెస్ట్ టు బీజేపీ అనేటువంటి పద్ధతిలో ఉంటా ఉన్నారు. ఈ దేశం కోసము, పేదల కోసం ఆలోచన చేసేది కాంగ్రెస్ పార్టీ అయితే, పేదల కోసం పనిచేసేది కమ్యూనిస్ట్ పార్టీ. గతంలో రెండు వేల నాలుగు ఎన్నికల్లో ఏ విధంగా అయితే కాంగ్రెస్ కమ్యూనిస్టుల కలయికతో ఏదైతే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం మొదలుకొని అనేక సంక్షేమ పథకాలు తీసుకురావడంలో క్రియాశీలక భూమిక పోషించాయో, అదే క్రమంలో ఇవాళ ప్రజానీకం కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఈ దేశానికి కాంగ్రెసే అవసరము, ఈ దేశానికి కాంగ్రెస్ కమ్యూనిస్టుల అవసరం చాలా ఉంది అనేటువంటి అభిప్రాయానికి వచ్చారు. ఈ రాష్ట్రంలో కూడా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ రాష్ట్ర విభజన సందర్భంగా ఇచ్చిన హామీలలో ఒక్కటంటే ఒక్కటి కూడా అమలు చేయలేదు. కడప ఉక్కు పరిశ్రమ అయినా ఏమైనా ఇవ్వగలిగిందంటే అది కూడా లేదు. ప్రతిదీ ఇవ్వకపోగా రాష్ట్రానికి వ్యతిరేకంగా నీటిపారుదల ప్రాజెక్టుల విషయంలో అన్యాయాన్ని ఒడిగట్టింది. ఎగువభద్ర ప్రాజెక్టుకు ఏకంగా జాతీయ హోదా కల్పించి అన్యాయంకి ఒడిగట్టింది. అయితే రాష్ట్రం నుంచి అడగాల్సినటువంటి, నిలదీయాల్సినటువంటి, రాష్ట్ర ప్రజల ప్రయోజనాలను కాపాడాలనేటువంటి ఆలోచన ఏవైతే చేయాలనో ఇవాళ రంగంలో ఉన్నటువంటి వైసీపీ, టీడీపీ, జనసేన ఈ మూడు పార్టీలు బీజేపీతో కలయిక అనడం, కలయిక అనేటువంటిది, కలవడం అనేటువంటిది, సపోర్ట్ అనేటువంటిది, అలయన్స్ అనేటువంటిది ప్రజలు జీర్ణించుకోలేకున్నారు. కాబట్టి ఇవాళ దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో, ఈ రాష్ట్రంలో చేపట్టినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో ఆ కార్యక్రమాలు కడప జిల్లా అభివృ అభివృద్ధికి సంబంధించినటువంటి ఆగిపోయిన అమలు పనులు తిరిగి కొనసాగాలంటే మరి కడప పార్లమెంటు నుంచి పోటీ చేస్తున్నటువంటి షర్మిలమ్మ గారు ఎంపీ కావడం ద్వారానే అవి సాధ్యమవుతుంది అనేటువంటి ఆలోచనకు ఇప్పటికే జనం వచ్చారు. అదేవిధంగా అసెంబ్లీ స్థానాలకు సంబంధించినటువంటిది కూడా కమలాపురం అసెంబ్లీ స్థానం నుంచి మేము క్యాన్వాస్లో పోతూ ఉంటే చాలామంది బ్రహ్మరథం పడతా ఉన్నారు, స్వాగతిస్తూ ఉన్నారు, స్పందిస్తూ ఉన్నారు. కాబట్టి ఇది వైసీపీ టీడీపీకి ఒక గడ్డ గొడ్డలి పెట్టుగా మారుతుంది. రానున్న జరగబోయేటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ కమ్యూనిస్టులు యొక్క కలయిక అనేటువంటిది ఈ దేశానికి, రాష్ట్రానికి, ఈ జిల్లాలో కూడా స్వాగతిస్తారని చెప్పి రానున్నటువంటి రోజుల్లో ప్రజలు కూడా ఆలోచన చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.